నమస్తే, welcome to Sumathi Suma channel. 2025లో వినాయక చవితి ఏ నెలలో, ఏ తేదీ, ఏ వారం వస్తుందన్నది తెలుసుకుందాం. 2025 వినాయక చవితి సెప్టెంబర్ నెలలో 27వ తేదీ బుధవారం నాడు వచ్చింది. ఆ పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుడి పుట్టినరోజునే వినాయక చతుర్థి లేదా వినాయక చవితిగా జరుపుకుంటాము. విఘ్నాలను తొలగించి విజయాలను అందించే వినాయకుడు ఆదిదేవుడుగా తొలి పూజలను అందుకుంటాడు. హిందువులు జరుపుకునే పండుగల్లో వినాయక చవితి కూడా ముఖ్యమైన పండుగ. వినాయక చతుర్థి రోజున వినాయకుని ప్రతిమలను ఊరు వాడ ప్రతిష్ఠించి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకుంటారు. వినాయకుడికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు ప్రసాదాలుగా పెట్టి ఆయన్ని పూజించుకుంటారు. వినాయక చవితి రోజున ఆయన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులతో పాటు కైలాస పర్వతం నుండి భూలోకానికి విచ్చేసి భక్తుల పూజలు అందుకుంటాడని నమ్ముతారు. వినాయకుడి పూజలో గరికకు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. గరికకు వినాయకుడు చాలా ప్రీతిపాత్రుడని కూడా విశ్వసిస్తారు. వినాయకుడిని 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు లేదా 11 రోజులు పూజ చేసిన తర్వాత నిమజ్జనం చేస్తారు. వినాయకుడు భక్తులందరికీ విజ్ఞానాన్ని, వివేకాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాము. అందరూ ఆ వినాయకుడి కృపకి పాత్రులు కావాలని ఆశిస్తున్నాము. నమస్తే.